దర్శక దిగ్గజం రాజమౌళి తెరకెక్కించిన RRR సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్లలో ఎవరు కీలక పాత్రధారి అనే అంశంపై ఇప్పటికే సోషల్ మీడియాలో ఎంతో చర్చ జరిగింది. ఇప్పుడు మరోసారి అలాంటి చర్చకు క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ కారణమయ్యాడు. ఇండియా పాకిస్తాన్ మధ్య ఆదివారం జరిగిన ఛాంపియన్ ట్రోఫీ లీగ్ మ్యాచ్లో ఇండియా ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్కి సంబంధించిన రవిచంద్రన్ అశ్విన్ తన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్న ఓ తాజా వీడియో థంబ్నెయిల్ సోషల్ మీడియాలో రచ్చ చేస్తోంది. భారత్ పాకిస్తాన్ జట్ల కెప్టెన్ల వెనుక ఇద్దరు ప్లేయర్లు ఉంటారు. రోహిత్ శర్మ వెనుక RRR నుంచి రామ్ చరణ్ పిక్గిగాను అశ్విన్ తన ఫోటో మాఫ్ చేసి పెట్టుకుంటే, పాకిస్తాన్ ప్లేయర్కి మాత్రం ఎన్టీఆర్ది మాఫ్ చేసి రిలీజ్ చేశాడు. దీంతో ఇదిప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయి వివాదానికి దారితీసింది. RRRలో మెయిన్ లీడ్ రామ్ చరణ్ కావడంతోనే అశ్విన్ తన ఫేస్ను రామ్ చరణ్కు పెట్టుకున్నాడని, ఎన్టీఆర్ని పాకిస్తాన్ టీం వ్యక్తికి సెట్ చేశాడని చెర్రీ అభిమానులు అంటున్నారు. అంతేకాకుండా ఇప్పటికైనా సినిమాలో మెయిన్ హీరో ఎవరో తెలుసుకోవాలంటూ రామ్ చరణ్ అభిమానులు సోషల్ మీడియాలో ట్రిగర్ చేస్తున్నారు. పాకిస్తాన్ ప్లేయర్కి ఎన్టీఆర్ బాడీ పెట్టడం దారుణమంటూ తారక్ అభిమానులు సోషల్ మీడియాలో అశ్విన్ పై ఫైర్ అవుతున్నారు. ఇలా రవిచంద్రన్ అశ్విన్ ఎన్టీఆర్ అభిమానులను కెలికి సోషల్ మీడియాలో చర్చకు దారితీశాడు. దీంతో ఫ్యాన్స్ మధ్య వివాదం ఎప్పటికీ చల్లారుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆగ్రహంతో ఉన్న ఎన్టీఆర్ అభిమానులకు అశ్విన్ ఎటువంటి సమాధానం చెబుతాడో వేచి చూడాలి.